శ్రీమద్భాగవత రచనా ప్రారంభంలో potana సరస్వతీదేవి గొప్పదనాన్ని వర్ణిస్తూ ఆమె ఆశీస్సుల కోసం ప్రార్థిస్తూ రచించిన ఈ padyamu ప్రథమ స్కందము నుండి గ్రహింపబడినది. క్షోణితలంబున నుదురు సోకగ మ్రొక్కి నుతింతు సైకత శ్రోణికి చంచరీక జయ సుందరవేణికి రక్షితామర శ్రేణికి తోయజాత భవ చిత్త వశీకరణైకవాణికిన్ వానికి అక్షదామ సుఖ వారిజ పుస్తక రమ్యపాణికిన్. భావము: సైకత శ్రోణికి అందమైన శిరోజాలు గల ఆమెకు, రక్షింపబడే దేవతల సమూహం గల ఆమెకు, సుమధుర సూక్తులతో బ్రహ్మ మనసును గెలిచిన ఆమెకు, ఒక చేతిలో అక్షమాల, ఇంకో చేతిలో రాచిలుక, వేరొక చేతిలో తామర పువ్వు, మరో చేతిలో పుస్తకం ముచ్చటగా ధరించే ఆ సరస్వతీదేవికి నేలకు నొసలు తాకునట్టు నమస్కరించి సదా సంస్తుతిస్తాను. అర్థాలు: వాణికిన్ ఆ సరస్వతీదేవికి, సైకత శ్రోణికిన్ సైకత శ్రోణికి, చంచరీక జయ సుందరవేణికిన్ తుమ్మెదల గుంపులాంటి అందమైన జుట్టుగల ఆమెకు, రక్షిత రక్షింపబడే, అమరశ్రేణికిన్ దేవతల సమూహము గల ఆమెకు, తోయజాత భవ పద్మములో జన్మించిన బ్రహ్మ యొక్క చిత్త వశీకరణ మనసును వశీకరించుకోగల ఏక అసహాయ శూరయగు వాణికిన్ వాక్కుగల ఆమెకు, అక్షదామ స్ఫటికముల మాల, శుక రామచిలుక, వారిజ తామర పువ్వు, పుస్తక పుస్తకము ధరించిన రమ్యపాణికిన్ అందమైన చేతులు గల సరస్వతికి, క్షోణితలంబునన్ నేలకు నుదురు సోకగన్ నొసలు తాకునట్లు మ్రొక్కి నుతింతున్ నమస్కరించి స్తుతిస్తాను. క్షోణితలంబున నుదురు సోకగ మ్రొక్కి నుతింతు సైకత శ్రోణికి చంచరీక జయ సుందరవేణికి రక్షితామర శ్రేణికి తోయజాత భవ చిత్త వశీకరణైకవాణికిన్ వానికి అక్షదామ సుఖ వారిజ పుస్తక రమ్యపాణికిన్.